అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేకలు గొర్రెల పెంపకంలో ఎలాంటివి తీసుకుంటే ఎలా మంచిగా ఉంటుంది అనే దాని గురించి నేను కొంతమందిని అడిగి, ఫామ్ వాళ్ళని అడిగి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు ఏం చేయాలంటే మనకు మేకలు గొర్రెల పెంపకంలో మెయిన్ ఏంటంటే నెల్ గొర్రెల పరంగా నెల్లూరు నెల్లూరు బ్రౌన్ are Nellore జుడిపి తీసుకోండి. ఇవేంటంటే ఇండియాలోనే మంచి ప్రోడక్టు, స్పీడ్గా హైట్ వస్తుంది, వెయిట్ వస్తుందంలో నెంబర్ వన్ అనమాట. నెల్లూరు జోడిపి అయినా నెల్లూరు బ్రౌన్ అయినా. వీటితో పాటు మాచర్ల బ్రీడ్ కూడా ఉంటుంది. మాచర్ల బ్రీడ్ ఏంటంటే పొట్టిగా ఉంటుంది. పొట్టిగా ఉండటం వల్ల ఏంటంటే ఎంత పెట్టినా కానీ అది హైట్ వెయిట్ రాదు. నెల్లూరు జోడిపి అంతా హైట్ వెయిట్ చూస్తానికి అట్టుండదు. ఇది మాచర్ల బ్రీడ్ పొట్టిగా ఉంటుంది, అయినా కానీ మంచిగానే ఉంటుంది. బట్ మీ మీకు ఎక్కడ అవైలబిలిటీ బట్టి, మీకు ఎక్కడ ఏం అమ్ముడుపోతుంది దాన్ని బట్టి మీరు తీసుకోండి. ఇటు ఈ గొర్రెలల్లా నేను చెప్పేది ఇంకా చాలా రకాలు ఉన్నాయి గొర్రె. అలాగే ఈ ముజఫర్ నగర్ బ్రీడ్ అని ఉంటుంది. అది ఒక్కొక్క దానికి మూడు పిల్లలు వస్తాయి. ఈ తోక పొడుగు ఉంటుంది అనమాట. ఇది ఉత్తరప్రదేశ్ అటు సైడ్ ఉంటుంది. ఈ బ్రీడ్ కూడా మంచిగానే ఉంటుంది. ఇంకోటి వచ్చేసి బళ్ళారి బ్రీడ్, ఇప్పుడు బళ్ళారి దగ్గర అటు సైడ్ దొరుకుద్దంట. ఇంకోటి వచ్చేసి తెలంగాణలో దక్కన్ బ్రీడ్ అని ఉంటుంది. ఇవి మీ దగ్గర ఎక్కడ ఏ ఏ వాడుతారో దాన్ని బట్టి మీరు ఆ బ్రీడ్లకు రండి. ఇంకోటి నారీ సువర్ణ అని బ్రీడ్ అని ఉంటుంది. ఇది వచ్చేసి ఎప్పుడు ట్విన్స్ పెడుతుంటుంది అనమాట. మ్యాక్సిమం ట్విన్స్ వస్తుంటాయి పిల్లలు. ఆలోచించుకొని మీరు ఇళ్ళకి దిగండి. మిగిలిన విషయాలు, దానికి సంబంధించిన విషయాలు అన్నిటికీ ఏమేమి చేసుకోవాలనేది ఇప్పుడు ఈ వీడియోలో చూడండి కదా. దీనివల్ల ఏంటంటే కింది గడ్డితో పాటు ఈ మట్టి అది ఇది అలా ఉన్న క్రీములు అవి పోతాయి అనమాట. దీనివల్ల ఎక్కువ రోగాలు సేమ్ వస్తాయి కానీ ఎక్కువ ప్రాబ్లమ్స్ వచ్చే ఆస్కారం ఉంటుంది అనమాట. అందుకనే పొట్టేళ్ళ కంటే మేకపోతులలో తక్కువ రోగాలు వస్తాయి. ఎప్పుడైనా అది ఆలోచించుకోండి, చూడండి. మ్యాక్సిమం నాకు నేను కనుక్కో నాకు తెలిసి కాదు, కనుక్కున్న వాళ్ళు చెప్పిన ప్రకారం నేను చెప్పేది. యాక్చువల్ ఏంటంటే మేక మేకల్ని పెంచారు అనుకోండి, మ్యాక్సిమం ట్విన్స్ పుడుతుంటాయి అన్నమాట. అదే గొర్రెలు పెంచితే ఒకటి ఒక ఒక్కొక్కటి పుడుతుంది. ఇది కూడా చూసుకోండి. మీకు డిమాండ్ మేకలకు ఎక్కువ ఉందనుకోండి, మేకల సైడ్ వెళ్ళండి. డిమాండ్ అంటే మీ ఏరియాలలో గో గొర్రెలను ఎక్కువ, మేకలు ఎక్కువ అనే దాన్ని బట్టి మళ్ళీ పోండి. లేకుంటే మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనమాట. ఏ డిమాండ్ ఎక్కువ ఉంటే అది వెళ్ళండి. బయట తిరగటం బెటరా, లోపట్ల ఉండటం బెటరా అనేది ఇవి నేను చెప్పే ఏంటిదంటే బయట తిరిగే వాటిలలో వ్యాధులు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బయట తిరుగుతుంటాయి కదా, వేరే ఒక గుంపు ఉంటుంది, మేకల గుంపు. మళ్ళీ మీ మేకల కాడికి వచ్చినాయి అనుకోండి, అది తిన్నది ఇది తిన్నది అనుకోండి, దానికి ఉన్న రోగాలు దీనికి వస్తాయి. అందుకనే దీనికంటే మ్యాక్సిమం షెడ్ల మనం ఫామ్లో పెంచుకుంటేనే వ్యాధులు తక్కువ వస్తాయి అన్నమాట.
ఇంకోటి వచ్చేసి షెడ్డుని తక్కువ ఖర్చులు అయ్యేటట్టు, షెడ్డుకు ఎక్కువ ఖర్చు పెట్టకండి, షెడ్డుని చాలా తక్కువ ఖర్చులు అయ్యేటట్టు చూసుకోండి. దాని మీద పెట్టడం వల్ల కూడా ఏం ఉపయోగం ఉండదు. ఇంకోటి పోషణ అంటే పచ్చగడ్డి ఒకటి వేస్తే మాత్రం బరువు రాదు. ఎందుకంటే మీరు చూడండి, బయట తిప్పుకొచ్చిన వాటికంటే నువ్వు ఫామ్లో పెంచే వాటికి ఎక్కువ గ్రోత్ వస్తుంది, ఎక్కువ మంచిగా హెల్తీగా ఉంటే మంచిగా ఉంటాయి. అందుకని ఓన్లీ ఒక పచ్చగడ్డి మాత్రమే వేస్తే మాత్రం మీకు రాదండి. వీటితో పాటు పచ్చగడ్డితో పాటు ఒకటి పప్పు జాతి అంటే ఎడ్జులూసన్ అయినా ఇంకేదైనా, ఇంకోటి కాయ జాతి, ఈ రెండిట్లో లేదో ఒకటి, వీటితో పాటు ఎండుగడ్డి, ఈ మూడు మిక్సింగ్ చేసేసి ఈ మూడు మిక్సింగ్ చేసేసి చేయండి. అప్పుడు వేస్తే మంచిగా మంచిగా ఉంటుంది గొర్రెలకైనా మేకలకైనా. ఇప్పుడు గొర్రె గొర్రె రంగు గొర్రెల గురించి చెప్దాను అనుకుంటున్నా. వీటికి సూపర్ నైపర్ గడ్డి ఒకటి తీసుకొని, ఒకటి గడ్డి పరంగా, ఇంకోటి పప్పు జాతి పరంగా పిల్లి పెసర అయినా కానీ ఎడ్జులూసన్ అయినా కానీ స్టైలో, ఈ మూడిట్లల్లో ఏదో ఒకటి వేసుకోండి. ఒకటిట్లలో ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది అనమాట. ప్రోటీన్స్ మనకి ఇంపార్టెంట్. వీటితో పాటు ఎండుగడ్డి, ఎండుగడ్డి అంటే వరిగడ్డ అయినా కానీ శనగ చెత్త అయినా కానీ మీ కాడ ఏదైనా ఎండుగడ్డి దొరికేదాన్ని బట్టి తీసుకోండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక గొర్రె ఒక ముప్పై కేజీలు ఉందనుకోండి, ఒక ఐదు కేజీలు తిన్ తింటుంది అనుకోండి రోజుకి. తింటే మీరు ఏం చేయాలంటే మూడు కేజీల పప్పు జా గడ్డి, సారీ మూడు కేజీల గడ్డి సూపర్ నైపర్, ఒక కేజీ పప్పు జాతి అంటే ఎడ్జులూసన్ అనే ఏదైనా తీసుకోండి, ఒక కేజీ ఎండుగడ్డి, ఈ మూడింటిని కలిపి ఏంటంటే మీరు చాప్ కట్టర్ ఉంటుంది కదా, ఆ మూడింటిని చాప్ కట్టర్ చేసి దీనికి ఇంకా మీరు ఏంటంటే యాప యాప యాపాకు ఉంటుంది కదా, యాపాకు వేస్తే ఇంకా మంచిది అనమాట, రోగాలు రాకుండా మనకు ఉంటుంది. ఇవన్నీ కట్ చేసి మీరు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. ఇది ఒకటి గడ్డేసే విధానం. ఇంకా దానా, వీటితో పాటు దానా వేస్తేనే మనకు గ్రోత్ రావాలన్నా ఎక్కువ మంచిగా ఉండాలన్నా దానా అనమాట. ఈ దానా ఏంటంటే మొక్కజొన్న అన్నా తీసుకో, మొక్కజొన్న ప్లస్ వరితవుడు ప్లస్ పత్తి చెక్క, అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఈ మూడు తీసుకోండి. ఇంకా మీకు మీ కాడ ఎక్కడ ఏముంటే అవి తీసుకోండి. వాటిని ఏం చే వాటిని మొత్తం మిక్స్ చేసేసి, ఇప్పుడు నా నాలుగు నెలల పిల్ల అనుకోండి, ఫస్ట్ వంద గ్రాముల నుంచి నూట యాభై గ్రాములు ఇవ్వండి. ఇంకా ముప్పై కేజీల ఉందనుకోండి, ముప్పై కేజీలు ఉంటే రెండు వందల యాభై గ్రాములు ఇవ్వండి చాలు, అంతకంటే ఎక్కువ ఇవ్వకండి. ఎక్కువ ఇచ్చినా కానీ మనకు వర్కౌట్ కాదు, అంటే అమౌంట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనకు వర్కౌట్ కాదు. అందుకనే దానాన్ని లిమిట్లో చూసుకోండి. ఏ దానికి ఎంత సరిపోతుందో టూ ఫిఫ్టీ గ్రామ్స్, ఎంత పెద్ద పొట్టేలకైనా టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఇవ్వండి, గొర్రెకైనా మేకైనా అది మీకు సరిపోతుంది. ఇంకోటి వచ్చేసి వ్యాధులు ఇంపార్టెంట్ అనమాట. వ్యాధులు ఏంటి, వీటిలలో జలగలు, ఎలుగపాములు ఇవి ఉంటాయి అన్నమాట. వీటిని మీరు ఎట్లా టెస్ట్ చేయాలంటే పెంటిగా పెడుతుంది కదా, పెట్టిన ఒక నాలుగైదు రోజుల తర్వాత అది తీసుకొని పోయి మన డా మనకు వెటనరీ డిపార్ట్మెంట్ డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ కాడికి తీసుకుపోతే దాన్ని టెస్ట్ చేస్తారు. టెస్ట్ చేస్తే అలా ఏం ప్రాబ్లం ఉందనేది మనకు తెలుస్తుంది. ఇది ఏంటంటే గొర్రెల మేకలలో వీటిలలో నట్టలు, ఈ నట్టలు మెయిన్ ఇంపార్టెంట్. ఇది సంబంధించింది వాళ్ళు చెప్పారు అనుకోండి, ఆ టైంలో కంపల్సరీ మీరు డివార్మింగ్ కంపల్సరీ చేయించుకో చేసుకోవాలి. డివార్మింగ్ చేసుకుంటేనే ఆ నట్టలు ఈ జల ఈ ఉంటాయి కదా, ఈ పురుగులన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట మనకి. అది చేసుకోకుండా మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. మీరు డివార్మింగ్ చేయకుండా అవన్నీ నట్టలు అవన్నీ నుండి వ్యాక్సిన్స్ ఇవ్వద్దు. వ్యాక్సిన్స్ ఇచ్చారంటే చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని ముందు అది డివార్మింగ్ చేసుకున్న తర్వాతనే వ్యాక్సిన్స్ చేసుకోండి. ఇప్పుడు వీటికి రకరకాల సీజన్ బట్టి వస్తుంటాయి. ఒకటి మసూచి అమ్మవారు అని ఒకటి వస్తుంటుంది, ఏంటంటే ఒళ్ళు మొత్తం బెందులు. ఇంకోటి నీళ్ళ నాలుక వ్యాధి, మూతి వ్యాసి నాలుక నల్లగా మారుతుంది అనమాట, అదొకటి. మూతిపుండ్ల వ్యాధి, మేకలకు ఎక్కువ మూతిపుండ్ల వ్యాధి వస్తుంటుంది చూడండి, మేకలకు ఎక్కువ వస్తుంటాయి అన్నమాట. ఇది దీంతోపాటు పీపీఆర్ అని వేసుకోవాలి. నట్టలు ఉన్నప్పుడు మాత్రం అసలు వేయకండి. నట్టలు లేనని మీకు అయిన డివార్మింగ్ చేసుకున్నాకనే ఇవన్నీ వేసుకోండి. వీటితో పాటు చిట్క వ్యాధి వస్తుంది ఒకటి, గొంతు వ్యాధి వ్యాధి వీటికి ఏంటంటే వీటికి ఏంటంటే టీకాలు ఉంటాయి. ఏ టైంలో ఏ టీకా వేసుకోవాలనేది మీరు అక్కడ డాక్టర్ని కనుక్కోండి, మీకు అక్కడ వెటనరీ డాక్టర్ని కనుక్కుంటే మీకు చెప్తారు. ముందే సీజన్ స్టార్ట్ అవుతుంది అనుకోండి, ఇప్పుడు జూన్ జూలైలో వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి అనగానే మేలో వేసుకోండి. ఏ చలికాలం స్టార్ట్ అవుతుంది అనగానే జూలై ఆగస్టులో అట్టు వేసుకోండి. దాని ప్రకారం అనమాట, దేని ప్రకారం అది ఈ ముందే అడ్వాన్స్ ఒక పదిహేను ఇరవై రోజులు నెల రోజుల ముందర స్టార్ట్ వేసుకుంటే మనకు ఉపయోగకరంగా ఉంటుంది అనమాట. ఇంకోటి సేంద్రియ పద్ధతిలో మామూలుగా ఎట్టా ఏముంటుంది అనే దానికి చెప్తున్నా. ఇప్పుడు చిన్నపిల్లలు ఉంటాయి కదా మేకలు, వాటికి మేకలు వాటికి ఏంటంటే రోగాలు తక్కువ రా తక్కువ వచ్చేటట్టు చూసుకోవాలంటే ఇవి వాడండి. చిన్నపిల్లలు మీకు వేపాకు ఉంటుంది కదా, వేపాకు తెచ్చి ఆడ పెట్టండి. బే చిన్నపిల్లలు ఒకటి సపరేట్గా వేస్తారు కదా, మీరు ఇటిలలో కలపరు కదా, చిన్నపిల్లల కాడ వేపాకు తెచ్చేసి పైన ఇట్లా ఎలాడ తీసిర్రు అనుకోండి, ఆ వేపాకుని ఇట్ట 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 కొరుక్కుంటా తినుకుంటుండే. ఆ టైంలో ఏంటంటే కింద మట్టి ఇదంతా తినకుండా ఆ వేపాకులను కొరుక్కుంటుంటే ఆ వేపాకు వల్ల రోగాలు చాలా తక్కువ వస్తాయి తినటం వల్ల, అదొక ప్లస్ పాయింట్ అయింది. కాల్షియం, ఇప్పుడు వాటిలలో కాల్షియం రావాలంటే మనకు మునగాకులు ఉంటాయి కదా, మునగ చెట్టు మునగాకులు పెడితే కాల్షియం బాగా వస్తుంది అనమాట మునగాకు వల్ల. ఇంకోటి నట్టలు, మనకు నట్టలు పోవాలంటే తమలపాకు ఒక్కలు ఉంటాయి కదా, అవి పెట్టండి. అవి పెడితే ఏంటంటే నట్టలు ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అనమాట, క్లీన్ అయిపోతుంది కడుపు వాటికి. ఇంకోటి తిండిలో కూడా వేపాకు మిక్స్ గడ్డిలో కలిపేస్తే ఇంకా బెటర్ అనమాట. ఇవి ఉపయోగాలు. నెక్స్ట్ వీడియోలో అసలు గొర్రెలు మే మేకలు ఎన్ని సంవత్సరానికి ఎన్ని పిల్లలు పెడతాయి, ఎలా ఉంటుంది, దాని మీద మనం రెట్టింపు ఆదాయం ఎట్లా తెచ్చుకునే దాని గురించి నేను ఎక్స్పర్ట్స్ని కనుక్కుంటున్నా. వాళ్ళు చెప్పంగానే నెక్స్ట్ వీడియో చేస్తాను. మీకు వీడియో నచ్చితే షేర్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్, నలుగురికి ఉపయోగపడుతుంది.